హలో అండి, welcome to my channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. ఓకేనండి, నేనైతే ప్రతిరోజు రెగ్యులర్గా ఏ టాపిక్ అయితే చెప్తానో అదైతే అసలు మర్చిపోకూడదు మీరు. అయినా సరే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అక్కకేం పని లేదా ఊరికే చెప్తుంది అనుకోవద్దు. ఓకేనా? ఏంటంటే టాపిక్ వచ్చేసి, మీరు నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ గుడ్ నేమ్ని 3 టైమ్స్ క్లైమ్ చేసుకోండి. అలాగే మీ పర్సన్తో ఉన్న గుడ్ మెమరీస్ని కూడా 3 టైమ్స్ లేదంటే ఆర్ 5 టైమ్స్ క్లైమ్ చేసుకోండి. ఓకేనా? పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా అస్సలు థింక్ చేయకూడదు. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ మాత్రమేనండి, not a personal reading. General reading అంటే జనరల్గానే ఉంటుంది, జనాలందరికీ వర్తించేలాగా మాత్రమే ఉంటుంది. ఓకేనా? Male, female both of you ఇద్దరికి వర్తిస్తుంది. ఇందులో మేల్ అయినా అవ్వచ్చు, ఫీమేల్ అయినా అవ్వచ్చు. చూసేవారు మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, సింగిల్ మదర్ అవ్వచ్చు, సింగిల్ పేరెంట్ అవ్వచ్చు, అసలు ఎవరైనా అవ్వచ్చండి. పెళ్ళి కాని వారు అవ్వచ్చు, పెళ్ళైన వారు అవ్వచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారొచ్చు, లవర్స్గా ఉండి పెళ్ళి చేసుకోవాలి అనుకోవచ్చు, పెళ్ళి చేసుకోవాలి అనుకున్న బంధం అక్కడి వరకు వచ్చి ఏదో కొన్ని సందర్భాల వల్ల పెళ్ళి చేసుకోకుండానే దూరం అయిపోయిన బంధాలు కూడా ఉండొచ్చు. మళ్ళీ కలుస్తామా అనే ఒక ఆశ కొన ఊపిరి మీద మిగిలినట్టుగా మళ్ళీ కలవాలి అనే కోరిక పైన కూడా ఉండొచ్చు. అలాగే కొందరైతే వీడియోస్ కూడా ఉండొచ్చు. అలాగే మరికొందరు సెకండ్ మ్యారేజ్ పెళ్ళిళ్ళు చేసుకున్న వారై కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే అండి, ఎలాంటి రిలేషన్షిప్ అయినా సరే అండి, మీకు ఖచ్చితంగా ఇందులో రిజనెట్ అవుతుంది. మీకు ఇందులో రిజనెట్ అయినవి మాత్రమే మీవని తీసుకోండి. కొన్ని కొన్ని రిజనెట్ అవుతాయి, కొన్ని కొన్ని కావండి. రిజనెట్ అయినవి మీవని తీసుకోండి. మీకు రిజనెట్ అవ్వకపోతే జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ అనుకోండి, లేదా ఈ వీడియో కాకపోతే మరొక వీడియో చూడండి, స్కిప్ చేసేయండి, అంతే అండి, ఇంకేమీ లేదు. ఓకేనా అండి? ప్రతి ఒక్కరు కూడా అండ్ కామెంట్ సెక్షన్లో మాత్రం I'm claim this positive energy, thank you angels, thank you universe అని గ్రాటిట్యూడ్ అని మాత్రం ఖచ్చితంగా మీరు క్లైమ్ చేసుకొని మీరు డెఫినెట్గా మెన్షన్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో లైక్ అండ్ కామెంట్ అయితే మెన్షన్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. అందరూ కూడా మీ లవ్వింగ్ సపోర్ట్కి thank you, thank you everyone. మీరు అందరూ కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. మీ ప్రేమ అభిమానాలు ఎప్పుడు కూడా నా పైన ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you everyone. ఇప్పటి వరకు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ ఇంకా నేనేమిచ్చి రుణం తీర్చుకోవాలో తెలీదు. మీ అందరి ఆదర అభిమానాలు, ఇంత ప్రేమను నేను పొందుతూ ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే మరికొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని, వారైతే సబ్స్క్రైబ్స్ అయితే చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి మంచి కంటెంట్, మంచి మంచి వీడియోలన్నీ మీ ముందుకు వస్తుంటాయి. అలాగే మీ సపోర్టింగ్ కూడా మాకు ఉంటుంది. ఏదో ఒక రకంగా మీరు మాకు సహాయపడ్డవారు అవుతారండి. ఓకేనా?
ఓకే అండి, చెప్పాను కదండి, ఈ 3 టైమ్స్ అయితే క్లైమ్ చేసుకోండి. అండ్ కామెంట్ సెక్షన్లో claim this positive energy, thank you universe, thank you angels, gratitude అని మాత్రం క్లైమ్ చేసుకొని డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో మాత్రం ఇవ్వండి. ఓకే, మీకు అందరికీ కూడా ఈ రీడింగ్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనిపిస్తే టైటిల్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ టైటిల్లో ఉన్న మొబైల్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ రీడింగ్ మీరు తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, మీకు నా అంటే ఇంట్రెస్ట్ లేకపోతే తీసుకోవద్దు. ఓకేనా అండి? ఎవరైనా చాలామంది ఉంటారు, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చు. నా దగ్గరే తీసుకోవాలి, నేనే అది ఇది అని నేను చెప్పనండి. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారైతే తీసుకోండి డెఫినెట్గా అండి. మరీ మరీ ఒకసారి కోరుకుంటున్నా, ప్లీజ్ అండి, please subscribe my channel please. Me motivations నాకు ఇంకా కావాలి, మీ సపోర్టింగ్ నాకు కావాలి. ప్లీజ్ my channel subscribe అందరు చేసుకోండి ప్లీజ్. మరీ మరీ అడుగుతున్నాను. లైక్స్ అయితే అందరూ చూస్తున్నారు, లైక్స్ ఇవ్వడం లేదు, కామెంట్స్ ఇవ్వడం లేదు. చూసిన ప్రతి ఒక్కరు కూడా మీరు లైక్ ఇవ్వడం వల్ల, కామెంట్ ఇవ్వడం వల్ల మీ ఆస్తులు తరిగిపోవు, మీకేమీ GST పడదు, మీకేమీ కాదండి. మంచే జరుగుతుంది తప్ప చెడు మాత్రం జరగదు. ఓకేనా అండి? సాధ్యమైనంత వరకు మంచి చేయడానికే మనం ప్రయత్నం చేద్దాం, చెడు వైపు మనం ఎప్పుడు వెళ్ళకూడదు. ఓకేనా? ఓకే అండి, ఈరోజు కంటెంట్ ఏందో చెప్పుకుందాం. మరి ఈరోజు కంటెంట్ వచ్చేసి ఇక వెయిట్ చేయడం నా వల్ల కాదు అంటున్న మీ పర్సన్. ఓకేనా? మీ పర్సన్ కంట ఇంకా వెయిట్ చేయడం తన వల్ల అవ్వట్లేదంట. మీ పర్సన్ అలా బాధపడుతున్నారు, అలా అంటున్నారు. ఎందుకు అంటున్నారు, అసలు ఎందుకు బాధపడుతున్నారు? ఓకేనా? నిన్ను చేరని నా జీవితం వ్యర్థం అని కోరుకుంటున్నారు. ఓకేనా? అయితే మిమ్మల్ని కలుసుకోవడము, మీ అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైనా ఉండాలి, ఇంకేదైనా రిలేషన్షిప్ అయినా ఉండాలండి. ఓకేనా? అసలు ఇంతగా మదన పడుతున్న ఈ పర్సన్స్ మధ్యలో ఏం జరుగుతుంది మరి తెలుసుకుందాం. కంటెంట్ మరీ మరీ చెప్పను, లాస్ట్ ఎండింగ్ వరకు చూసిన వారికి కంప్లీట్ రీడింగ్ అర్థమవుతుంది. రీడింగ్ పూర్తిగా కంప్లీట్గా చూసి కామెంట్ సెక్షన్లో మాత్రం డెఫినెట్గా మాత్రం కామెంట్ చేయండి. లైక్ కామెంట్ అయితే ఇవ్వడం మర్చిపోద్దు. ఓకేనా? ఓకే అండి. Shivayya bless me, Ganapayya bless me, universe bless me, thank you, thank you, gratitude universe, gratitude universe, thank you universe, thank you universe, gratitude, thank you. చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేస్తా. ఒక 4 కార్డ్స్ తీస్తా. ఓకే, ఎక్కువ తీయను. ఓకే అండి, మీ 7 of cups, 4 of 5 of pentacles, sorry 4 of pentacles, ace of cup, page of swords, The devil. ఇవి మీ ఎనర్జీస్ అండి, ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్ మాత్రమే. అవసరమైతే క్లారిఫికేషన్ తీద్దాం. The devil, spy, clarification please universe. Okay, judgement, judgement clarification please. Judgement వచ్చిందండోయ్. ఏంటండి ఇలా ఆలోచిస్తున్నారు మీరు? ఓ సూపర్, ఎక్సలెంట్. ఓ ఓకే అండి. మీరు సెవెన్ ఆఫ్ కప్స్ అంటే మీరు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీకు చెప్తున్నారు, మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అండి. మీకు చెప్తున్నాను, మీకు మీ లైఫ్లో చాలా అవకాశాలు, చాలా ఆపర్చునిటీస్, చాలా మీరు అన్నీ మీరు కావాలనుకునే మీ కళ్ళ ముందు చాలా ఉండే, అవన్నింటినీ కాదనుకున్నారు. అన్నింటినీ కాదనుకుని ఏం చేశారంటే మీ పర్సన్ని మీ లైఫ్లో ఎంచుకున్నారు, ఓకేనా? అది ఎవరైనా కావచ్చు. మీ ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ అయితే ఎక్కువ మటుకు పెళ్ళైన వారైతే కనిపిస్తున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకున్న వారు కనిపిస్తున్నారు, పెళ్ళి కాకుండా కూడా పెళ్ళి చేసుకోవాలి అనే వారు కూడా ఎక్కువ కనిపిస్తున్నారండి, ఓకేనా? సెకండ్ మ్యారేజ్ వారి కంటే వీళ్ళందరూ కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు, ఓకేనా? మీ పర్సన్ కోసం అయితే మీరు ఇలా ఆలోచిస్తున్నారండి, ఓకే. మీ పర్సన్ కోసం మీరు చాలా డబ్బు ఖర్చు పెట్టి ఉన్నారు, ఓకేనా? మీ పర్సన్ కోసం చాలా డబ్బు ఖర్చు పెట్టి ఉన్నారు. మీ పర్సన్కి మీరు చాలా అంటే తను ఊహించలేని గిఫ్ట్లు ఇవ్వడం కానీ, అంటే షర్ట్స్ కానీ, లేదంటే తను కోరుకుంటే ఏదైనా తను ఏదైతే తింటారు, తనకి ఏది ఇష్టం, తనకి ఏంటి అంటే తను ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఎలా ఉంటారు, ఈ టైంకి ఏం చేస్తారు, మార్నింగ్ టైం ఏం చేస్తారు, మధ్యాహ్నం ఏం చేస్తారు అంటే ఒక అందరికంటే ఎక్కువగా మీరు మీ పర్సన్ని బాగా అర్థం చేసుకున్నారండి, ఓకేనా? మీరు బాగా అర్థం చేసుకున్నారు. మీ పర్సన్కి చాలా చాలా అంటే మనీ పరంగా, మానసిక పరంగా మీరంటే ఒక ధైర్యం లాగా ఉండేవారండి మీ పర్సన్స్కి. మీరు అంతా చేశారు. మీరు చూసే వాళ్ళ మీ ఎనర్జీస్, మీ ఆలోచనలు చెప్తున్నారు. చాలా దృఢంగా, చాలా మంచి స్థిరత్వం, చాలా మంచి మనస్తత్వం, మంచి గుణగణాలు, మంచి నైపుణ్యతలు ఉన్న వ్యక్తులండి మీరు. చూసే వాళ్ళు ఎవరో తెలియదు కానీ మేల్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. మీకు చాలా చాలా మీ పర్సన్కి ఇంకా చాలా ఛాన్స్ కూడా ఇచ్చారండి. తను చేసిన ప్రతి తప్పుని కూడా దాన్ని మీరు పాజిటివ్గా తీసుకుంటూ ఛాన్స్లు అయితే చాలా ఇచ్చారు. ఇచ్చినప్పటికి కూడా మీ పర్సన్ తీసుకోలేదు. అంటే తను తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అంటే తను కొన్ని పొరపాట్లు చేశారు కాబట్టి తను ఇంకా అదే పొరపాట్లలో జీవించడం, తను ఒక కర్మ ఫేస్ చేయడం వల్ల అలా తీసుకోలేకపోయారు. అలాగే కొంతమందికి ఎవరైతే మీరు చూసేవాళ్ళు జాబ్ కోసం, కెరియర్ కోసం మంచి లైఫ్ ఉండాలి, మీ పర్సన్ తోటి మీ మంచి జీవితం ఉండాలి అని మీరు కలల కన్నా రంగుల ప్రపంచం ఏదైతే ఉందో ఆ రంగుల ప్రపంచం కావాలని మీరు కోరుకుంటున్నారు. మీరు కోరుకుంటున్న మీ ప్రపంచం మీ కళ్ళ ముందుకు రాబోయే క్షణాలు కొద్ది రోజులు ముందు ముందుగా ఉన్నాయండి. ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీ పర్సన్ కోసమే మీరు బ్రతికి ఉన్నారు. అంటే మీ పర్సన్ కోసమే మీరు జీవిస్తున్నట్టుగా ఇక్కడ మీ ఆలోచనలు మీరు పూర్తిగా మీ సరెండర్ అయిపోయారు. ఇంకా మీ పర్సన్కి మీరు సరెండర్ అయిపోయారు. The devil అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ అంతా ఇంత కాదండి. డెవిల్ అంటే ఫిజికల్ బాండింగ్ ఉన్న వాళ్ళైతే చాలా మంది ఉన్నారు. ఫిజికల్ బాండింగ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఓకే, క్లారిఫికేషన్ అంటే చాలా మంది ఫిజికల్ బాండింగ్లో ఉన్నవారే ఉన్నారు. మరి కొంతమంది ఫిజికల్ బాండింగ్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. అంటే మీ పర్సన్ కోసం మీరు ఏమని ఎదురు చూస్తున్నారంటే మీ పర్సన్ తోడు మీకు కావాలి, మీ పర్సన్ని మీరు పొందాలి, మీ పర్సన్ మీకు కావాలి, మీ పర్సన్ ఉంటే మీ లైఫ్ ఒక అద్భుతం, మీ లైఫ్ ఒక ఇంకా అమోహం అని అనుకుంటున్నారు. కాబట్టి మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలని మీరు కోరుకుంటున్నారు. ఓకేనా? ఓకే అండి. మీ పర్సన్ కోసం చాలా రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అంటే ఆ కాల్ ఆర్ మెసేజ్ అంటున్నారు, మా పర్సన్ మాతోటే ఉన్నారు కదా అంటే మీ పర్సన్ మీతోటే ఉండొచ్చు. ఉన్నప్పటికి కూడా తనలో మార్పులు చేర్పులు చాలా వచ్చాయి. ఆ మార్పులు చేర్పులు రావడం వల్ల మీరు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఓకేనా? ఆ మార్పులు చేర్పులు అనేది మిమ్మల్ని దహించి వేస్తుంది. ఓకేనా? దహించి వేస్తుంది కాబట్టి చాలా స్ట్రెంత్ అంటే చాలా టెంపరేచర్, హై బీపీ, ఇట్లా మీకు చాలా హెడేక్ వస్తుంది, మనసు బాగుండడం లేదు, మీరు పని సరిగ్గా చేయడం లేదు, దేని మీద సరిగ్గా ఫోకస్ చేయట్లేదు. మారుతున్న మీ మనిషిని అర్థం చేసుకోవాలా? అసలు మారిపోయిన మీ మనిషి ఎందుకు మారారు అని ఆలోచించాలా? ఒక సందిగ్ధంలో పడిపోయి ఉన్నారు. కానీ ఏం ఆలోచించినా ఏం చేసినా కొని మీకు ఒక మీ పర్సన్ మీకైతే ఒక మంచి మీ పర్సన్ లైఫ్లో మీ లైఫ్లో ఒక ప్రపోజల్స్ అయితే ఉన్నాయి. కొంతమందికి జాబ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, లవర్ కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక ఆపర్చునిటీస్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. The star ఒక మంచి లెవెల్లో ఖచ్చితంగా ఉంటారండి. ముందు ముందు రానున్న రోజుల్లో మీకు మంచి జీవితం ఖచ్చితంగా ఉంది. మీరు ఊహించుకున్న రంగుల ప్రపంచం 100% ఉండకపోవచ్చు, 100% ఉంటుంది అని నేను చెప్పలేను. అందులో కనీసం మీరు కనీసం 100% ఊహించుకుంటే అందులో మీకు కనీసం ఒక 70% అయినా ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? మీరు ఇలా ఎవరికైతే ఒక జడ్జిమెంట్ తీసుకున్నారు, ఒక నిర్ణయం అంటే ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఒక స్టార్ లెవెల్లో ఎదగాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఓకేనా? మీ బంధంలో మీరు స్టెబిలిటీ కావాలి అనుకుంటున్నారు. మీ తోడులో మీ ప్రపంచాన్ని మీ తోడునే వెతుక్కుంటూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే లవ్ మ్యారేజెస్ ఎక్కువ చేసుకున్నట్టుగా అనిపిస్తుంది. లేదంటే సింగిల్ మదర్, సింగిల్ పేరెంట్ అంటే సింగిల్ ఉమెన్ అంటే ఇంకెవరైనా తోడు లేకుండా ఉన్న వాళ్ళైతే అనిపిస్తుంది. తోడు కోసం కావాలని కోరుకున్న వారైతే అనిపిస్తుంది. ఎక్కువ మంది మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు ఉన్నారు. చాలా మంది అయితే ఉన్నారండి. ఓకేనా? మంచి అయితే ఉందండి, మీకు చెడు అయితే లేదు. మీ ఆలోచనలకు హ్యాట్సాప్. ఓకేనా? మీ పర్సన్ ఇంకా మీ వస్తారా రారా అని ఒక సందిగ్ధంలో ఉండిపోయారు. ఒక పట్టుదలగా ఉన్నారు. ఒకప్పుడు మీరు ఆర్డర్ వేసేవారు, కానీ ఇప్పుడు ఎందుకో మరి మీ లైఫ్ అంతా అల్లకల్లోతమైందని ఆలోచించిస్తున్నారు. ఏదైతే అదైతే అది తెగిద్దాంలే అని అనుకుంటున్నారు. మీరైతే ఎక్కువ దేవుణ్ణి అంటే బాగా దైవ సందర్శనలు, దేవుళ్ళకు మొక్కడం లాంటిది జరిగింది. బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు మీ పర్సన్ విషయంలో. మీరు ఇంకా వస్తారులే అని గట్టి నమ్మకంతో ఉన్నారు. మీ పర్సన్కి మీరు బందీ అయిపోయి ఉన్నారండి. మీ పర్సన్ కోసం మీరు కొంచెం మిమ్మల్ని మీరు సెల్ఫ్ కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ ఇంకా వస్తారు, ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందని అయితే మీరు గట్టి నమ్మకంతో ఉన్నారు. ఓకే అండి. ఇప్పుడు మరి ఇవైతే మీకోసం చూశాను. ఓకే, మరి మీ పర్సన్ మీకోసం ఎందుకు అలా ఆలోచిస్తున్నారు చూద్దాం. ఇక వెయిట్ చేయడం నా వల్ల కాదు అంటున్నారు. మరి ఎందుకోసం? మరి మీకోసమా? మరి ఇంకా అలా మనసులో ఇంకేమన్నా నక్క తెలివితేటలు, ఇంకేమైనా పిచ్చి అలవాట్లు ఏమైనా ఉన్నాయా చూద్దాం. ఓకేనా? చూసే ఇప్పటి వరకు చెప్పిందంతా మీ ఆలోచనలు, ఇప్పుడు చూసేదంతా మీ పర్సన్ కోసం అండి. దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీ పర్సన్ అసలు మీ గురించి ఎందుకు అలా అంటున్నారు? ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు అంటున్నారు మీ పర్సన్. ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని చేరుకోవాలి, ఇంకా జీవితంలో ఇంకా మీరు లేకపోతే నాకు జీవితం అంతా వ్యర్థం, స్వార్థం, ఇంకా అసలు ఏమి అసలు జీవితాన్ని కోల్పోతున్నాననే ఒక భావనలో అయితే ఉండిపోతున్నారు మీ పర్సన్. ఓకేనా? ఇలా అసలు ఏది తీసుకోలేకపోతున్నారు మీ పర్సన్. ఓకేనా అండి? ఇలా కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని అయితే క్లైమ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకేనా? అండ్ కామెంట్ సెక్షన్లో కూడా మీరు క్లైమ్ this positive energy అని మాత్రం డెఫినెట్గా చేయండి. లైక్, కామెంట్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని అయితే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా అండి? Bless me Shivayya, bless me Ganapayya, universe thank you, thank you, gratitude universe, the gratitude universe, gratitude, thank you universe, thank you. Me person as అంటే మీ పర్సన్కి మీకు తగువ అంటే గొడవలు జరిగాయి, అంటే మనస్పర్ధలు వస్తున్నాయి. మీ the tower card అంటే మీ పర్సన్కి మీకు గొడవలు జరుగుతున్నాయి, గొడవలు అయ్యాయి కాబట్టి మీ పర్సన్ అలా మిమ్మల్ని కావాలని కోరుకుంటున్నారు. ఓకేనా? ఇంకా ఈ గొడవలన్నింటినీ మోయడం, ఈ మాటలన్నింటినీ మోయడం, అంటే మీ ఇద్దరి మధ్యలో జరిగిన కొద్ది కొద్ది మనస్పర్ధలు కానీ ఏవైనా కానీ భరించడం ఇంకా మీ పర్సన్ తోటి అవ్వట్లేదు. ఫాస్ట్ లైఫ్ని అంతా గుర్తు చేసుకుంటున్నారు. జరిగిన గొడవలు అవ్వచ్చు, లేదంటే మీ ఇద్దరి మధ్యలో జరిగిన మంచి రొమాంటిక్ ఫీల్స్ అవ్వచ్చు, ఒకప్పుడు తన ప్రపంచంలో తాను ఉండే ఈ వ్యక్తి ఇప్పుడు ఇలా ఎందుకు మారారు? మీకోసం మారారు. మళ్ళీ మీరు కావాలి అని కోరుకుంటున్నారు. మీకోసం రావాలి అని అనుకుంటున్నారు. అంటే గొడవలు జరిగితే జరిగాయి. మళ్ళీ మీరు ఒక్కొక్కసారి ఒకవేళ మీరు రాణిస్తే మళ్ళీ తన అంటే మీ లైఫ్లోకి మీ పర్సన్ వద్దామనే ఆలోచనలు అయితే ఉన్నాయి. ఓకేనా? ఎక్కడైతే ఉన్నారో మీ పర్సన్ ఇప్పుడు ఏదైతే ఉన్నారో గాడికెళ్ళి మూవ్ ఆన్ అయిపోయి మీ జీవితంలోకి రావాలని అయితే అనుకుంటున్నారు. తనున్న ఆ స్ట్రబుల్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. ఏం నుంచి? తన ఉన్న హెడేక్, తనున్న పరిస్థితి, తను ఉన్న కండిషన్ను వదిలేసి మీ వరకు చేరుకోవాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇంకా ఈ బాధను, ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని అనుభవించడం మీ పర్సన్తో అవ్వట్లేదట. ఏదో ఒక జడ్జిమెంట్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారు. జడ్జిమెంట్ ఏంటి చూద్దాం. ఓకే, the tower, judgement, అలాగే ఎయిట్ ఆఫ్ కప్స్ చూద్దాం. Eight of cups, judgement, clarification తీద్దాం. జడ్జిమెంట్ రిలేటెడ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు మీ పర్సన్. అంటే చాలా ఓవర్గా బాధపడుతున్నారండి. ఒక అంటే తనకి తన ముందు రెండు అంటే ఒక దిక్కు చూసే చెరువు, ఒక దిక్కు చూస్తే బాయి అన్నట్టుగా ఉంది. ఎటు సైడ్ పోవాలో అర్థం కాకుండా ఒక రెండు దారులు ఉన్నాయి. ఆ రెండు దారులలో ఏ దారిలో పోవాలో అర్థమైతలేదు. ఒక టూ సైడ్స్ ఆలోచిస్తున్నారండి. ఆ టూ సైడ్స్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి గట్టిగా అని అయితే ఒక జడ్జిమెంట్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఆ జడ్జిమెంట్ కోసం ఖచ్చితంగా విల్ఫ్ అండ్ వాచ్ ఖచ్చితంగా ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారండి. మీ పర్సన్ లైఫ్లో ఒక గుడ్ టైం అయితే స్టార్ట్ అయ్యింది. ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో మీరు చాలా చాలా నిజంగా చెప్తున్నా, ఎన్నెన్నో జన్మల పుణ్యం చేసుకొని ఉంటారండి. కోట్ల కుక్కలు ఇలా మారుతారు, కోట్ల కుక్కలు ఇలా మారుతారు. మీ వ్యక్తి మారారు, ఓకేనా? మారారు. మీరు ఏం చేశారో ఏమో తెలీదు, ఎన్ని దేవుళ్ళకు మొక్కారో, ఏం పూజలు చేశారో, మీ ప్రేమ మీది ఎంత దృఢమైన బంధమో ఆ భగవంతుడికి తెలుసు, యూనివర్స్కి తెలుసు. కానీ మాత్రం మీ లైఫ్లో మస్తు చేంజెస్ ఉన్నాయండి. మస్తు కష్టాలు పడ్డారు, మస్తు ఒడిదుడుకులు అనుభవించారు, అసలు జీవితంలో పడరాని తిప్పలు పడ్డారు. అసలు నిజంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలాసార్లు ఇగ్నోర్ చేశారు, చాలాసార్లు రిగ్రెట్గా ఫీల్ అయ్యారు. అసలు మీరు ఒక స్టెబిలిటీ మీ బంధంలో లేక, మీ తోడులు అసలు నిజంగా మీ పర్సన్కి మీకు మధ్యలో జరిగే ఘర్షణలు ఎన్నోసార్లు మీరు తప్పు మీద వేసుకోవడం, తప్పు తానయ్యేప్పటికీ మీదే వేసుకోవడం, ఇలా జరిగిన ఈ సందిగ్ధంలో ఈ పర్సన్కి అన్నీ కూడా గుర్తొచ్చి ఇప్పుడు ఒక రియలైజన్ అయ్యి ఒక ఎమోషనల్గా మాత్రం మీ పర్సన్ చాలా ఎమోషనల్గా మీ దగ్గరికి రావాలి అని ఒక మంచి టైం చూసుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. సో ఇది మీ పర్సన్ని మీరు స్వీకరించాలా వద్దా అని ఒక సందిగ్ధంలో ఉండిపోయారు. ఎందుకంటే ఇంకా మారారా లేదా అని ఒక నమ్మాలా వద్దా అని అనుకుంటున్నారు మీరు. అది ఎస్ are no అంటే మీరు అంటే మీ పర్సన్ మారారా లేదా అని కొంచెం తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఓకే, త్రీ ఆఫ్ పెంటికల్ తెలుసుకోవడం జరుగుతుంది. స్ట్రెంగ్త్, ధైర్యం తెచ్చుకుంటున్నారు. ఓకే, ఏదైతే అదవుతుంది. మరి ఏం చేద్దామా అని అనుకుంటున్నారు. మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీకోసం తెలుసుకుంటున్నారు, ఒక రైట్ టైం చూసుకొని మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు, స్ట్రెంగ్త్ కూడా కట్టుకుంటున్నారు. ఇంకా ఎన్ని రోజులైనా సరే కానీ మీకోసమే చేసిన పొరపాట్లన్నీ కుట్టినా మీ దగ్గరకు వచ్చి ఒక్కసారి హక్ చేసుకొని ఏడవాలని అనిపిస్తుందంట మీ పర్సన్కి. ఎందుకంటే అలా ఒక్కసారి మిమ్మల్ని హక్ చేసుకుంటే తన సర్వరోగ నివారయామి అన్నట్టుగా తనకున్న కష్టాలన్నీ పోతాయేమో అన్నంత ఒక కన్న తల్లి మమకారంగా తల్లిపాలలో ఉన్న అంత స్వచ్ఛత మీలో ఉంది అని మీ పర్సన్ భావిస్తున్నారు. సో మారారు మీ పర్సన్, ఓకేనా? అండ్ లైక్ దాన్ని నేను చెప్పేది ఏంటంటే మీ పర్సన్ మారారు కాబట్టి మీ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ వస్తాను అంటున్నారు మీ లైఫ్లోకి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరి లైఫ్లో అయినా మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కానీ, మీకు దూరంగా మీ పర్సన్ ఉన్నా కానీ, ఎవరికి ఎవరు దూరంగా ఉన్నా కానీ ఒకరినొకరు అండర్స్టాండింగ్ చేసుకోండి, కాంప్రమైజ్ అవ్వండి, అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని కలిసి ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే జీవితం అన్నప్పుడు కష్టాలు ఖచ్చితంగా వస్తాయి. అవన్నిటినీ నిలదొక్కుకొని మనం వెళ్తూ ఉంటేనే ఆ జీవితంలో మనకు గెలుపు, విజయం సాధిస్తాము. లేదు అని ఇక్కడ ఈ రిలేషన్ కాదు అనుకొని వెళ్ళి మీరు ముందుకు వెళ్ళి ఏమి చేయలేరు. సో మీరు ఈ బంధాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే అది భగవంతుడు, ఈశ్వరీచ్ఛ అంతే, దేవుడు, యూనివర్స్ మనకి ఇచ్చింది. ఇంకా మీరు మీ పర్సన్ అయితే మీ జ్ఞాపకాలు, మీతో ఉన్న మంచి మెమొరీస్, అంటే మీ గురించి తలుచుకోవడము, మీ గురించి బాధపడము ఇలాంటివి అయితే జరుగుతున్నాయండి, ఓకేనా? ఒక అంటే మీ లైఫ్లోకి ఇలా రావాలి, వచ్చి హ్యాపీ సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్, ఓకేనా? మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వచ్చి మంచి హ్యాపీ సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. కొందరి జీవితాలలో మీ పర్సన్ ఒకవేళ ఆల్కహాల్కి గురి అయి ఉండొచ్చు, ఇంకేదైనా అదర్ రిలేషన్షిప్లో ఉండొచ్చు. సో అదర్ రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ కూడా అది రొమాంటిక్ రిలేషన్షిప్పా లేకపోతే ఎలాంటి రిలేషన్షిప్పా ఏదైనా కానివ్వండి. ఇప్పుడు వసుదేవుడు అంటే వాడు గాడిద కళ్ళు పట్టుకున్నారు అనే ఒక సామెత ఉంది. అలాంటప్పుడు మీరు మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, తప్పో ఒప్పో తప్పులు మనుషులే చేస్తారు, ఇంకెవరు చేయరు. అంటే మిస్టేక్ జరిగినప్పుడు తప్పు చేసిన వారికంటే తప్పుని క్షమించిన వాడు మహా గొప్పవారు, అర్థమైందా? ఆ క్షమాభిక్ష పెట్టి వారిని చేరదీసుకొని వారికి ఒక జీవితాన్ని, ఒక లైఫ్ ఇచ్చిన వారు చాలా గొప్పవారండి ఈ సమాజంలో. ఎంతమంది ఉంటారనిలో తక్కువనే ఉంటారు, ఓకేనా? మీ పర్సన్ మాత్రం ఎలాంటి వారైనా పర్వాలేదండి, ఓకే. మీకు లైక్ మీరు మీ పర్సన్ మారి మీ లైఫ్లోకి వచ్చి మారితేనే మీ పర్సన్తో ఉండండి. ఇది ఇంకా లాస్ట్ ఛాన్స్ అనుకోండి. ఇక ఒక పర్సన్ని ఒక శిక్ష వేస్తే ఆ పర్సన్కి ఉరివేసే ముందు కూడా చివరి కోరిక ఉంటుంది. ఏదో ఒక కోరిక ఏంటి చెప్పండి అని అడుగుతారు. అలాంటి కోరిక ఏదో మీ పర్సన్కి మీరు ఇవ్వండి. లాస్ట్ ఛాన్స్ అయితే ఇవ్వండి. ఈ ఛాన్స్లో కూడా మీ పర్సన్ ఓడిపోతే ఇంకా మీ పర్సన్ విషయంలో మీకు నచ్చిన నిర్ణయం మీరు తీసుకోవచ్చు. ఓకేనా? మీ పర్సన్ అయితే మాత్రం అలా ఆలోచిస్తున్నారండి. ఒక టైం కోసం ఎదురు చూస్తున్నారు. మీ మధ్యలో చిచ్చు పెట్టిన వారు ఎవరైనా సరే ఒక ఈగోయిస్ట్ పర్సన్ ఇంకా కూడా ఇట్లా ఫైర్ లాగా ఒక టాక్సిక్ పర్సన్ అయితే ఉంది. ఆ టాక్సిక్ పర్సన్ ఎవరైనా కావచ్చు, మేల్ అవ్వచ్చు. ఇంకా అర్జెంటుగా ఇంకా మీ పర్సన్ మారినప్పటికి కూడా మళ్ళీ చెడగొడదాము, మళ్ళీ బంధంలో అంతా అతలకుతలం చేద్దాము అని అనుకుంటున్నారు. అలాంటిది ఏమీ లేదండి. మీ బంధంలో నిలకడ అనేది ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా మంచి హ్యాపీనెస్ అయితే ఉంటుంది, మీరు మర్చిపోవద్దు. ఇంకో విషయం, మీ బుర్రలో ఉన్న చెత్త మొత్తం డస్ట్బిన్లో వేసేయండి. పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా థింక్ చేయండి. నెగిటివ్గా ఆలోచించకండి. పాజిటివ్గా ఎప్పుడైతే ఆలోచిస్తారో, నిర్మలంగా ఎప్పుడైతే ఉంటారో, హానెస్ట్గా ఎప్పుడైతే ఉంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా మీ పర్సన్ మీకోసం ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్ మీకు మీరు చెప్పినట్టు వింటాను అని కూడా అనుకుంటున్నారు. మీరు ఎప్పుడైతే ఆహ్వానిస్తే అప్పుడు ఇలా మంచి ప్రపోజల్ చేస్తూ తన ప్రేమని, తన చేసిన మిస్టేక్ని మీ కన్నీటితో కూడా మీకు తెలియజేయాలని అనుకుంటున్నారు. అక్కో ఇదంతా ఎప్పుడు జరుగుతుంది మరి గిట్లా చెప్తున్నావు, మరి ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? సరే అయితేమే నువ్వైతే చెప్తే చెప్పినావు అక్కో, మరి చెప్తే చెప్పినావు అక్క, కానీ మరి ఈ పర్సన్ మరి మా జీవితంలోకి ఎప్పుడు వస్తాడు అని ఏమైనా మీకు క్వశ్చన్ ఉందా? ఇదంతా తెలుసుకోవాలని అనుకుంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్ కాబట్టి మీకు ఎవరికైనా రీడింగ్ కావాలనుకుంటే టైటిల్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ రీడింగ్ మీరు తీసుకోండి. ఓకేనా? ఎప్పుడు జరుగుతుంది ఏంది అనేది త్వరలో జరిగే అవకాశం అయితే ఉందండి. ఓకేనా? ఎక్కువ సమయం అయితే లేదు, తక్కువ రోజులైతే ఉంది. తొందరలోనే జరిగే అవకాశం అయితే ఉంది. ఓకేనా? మంచి ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్ మీరు. ఓకేనా? ఎక్కడైతే ఒక ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆ ఇన్వాల్వ్మెంట్ని వదులుకొని సిక్స్ ఆఫ్ పెంటికల్ మీ వరకు అయితే మీ పర్సన్ వస్తారు. బాటమ్ ఆఫ్ the deck చూద్దాం. ఓకే చూడండి, ఇక్కడ మీ పర్సన్ మీకు చాలా ప్రపోజ్ చేస్తున్నారు, మీరు ఎదురు చూస్తున్నారు. డెత్ అంటే రీబర్త్. మీ పర్సన్ చాలా మారారు. అన్కండిషన్ లవ్ అయితే మీ పర్సన్కు ఉంది, చాలా మారిపోయారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి చాలా చాలా హ్యాపీగా మంచి చేంజెస్తో మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే కోరుకుంటున్నారండి. ఓకేనా? మీరైతే ఖచ్చితంగా మీ పర్సన్ అయితే స్వీకరించండి. ఓకేనా? అయ్యో అక్కో చెడ్డవారైనా స్వీకరించావమంటావా అని మాత్రం నన్ను అడగొద్దు. మంచోళ్ళ కాదా అనేది మీ మనసుకు తెలుసు, వాళ్ళు ఏంది అనేది ఆ కథ కార్ఖానా మొత్తం మీకే తెలుసు. ఇంకా నిర్ణయం తీసుకునేది మీరే, నా చేతుల్లో ఏమీ లేదు, అంతా మీ చేతుల్లోనే ఉంటుంది, అంతా ఈశ్వరీచ్ఛ. ఓకేనా? మనకి ఏంజల్ గైడెన్స్ ఏమిస్తుందో చూద్దాం ఈరోజు మరి. ఓకేనా? ఎక్కువ టైం పడుతుందా మరి తక్కువ టైం పడుతుందా మనకి ఏంజల్ ఇచ్చే గైడెన్స్లో తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
మీ ఫ్యామిలీస్కి మీరు కలవడానికి అదర్స్ అంటే కొంతమంది పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పంద పరంగా మీరు కలవబోయే అవకాశాలు అయితే ఉన్నాయండి కొంతమందికి, అందరికీ కాదు. ఓకేనా? నెక్స్ట్ ఇయర్ మీ ఫ్యూచర్ బాగుండబోతుంది. ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు ఏదైతే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో టేక్ your action తీసుకోండి. ఎస్, మీరు ఆలోచించి ఏ యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారో అది తీసుకోండి. ఎక్కువ సమయం పట్టదండి, తక్కువ సమయంలోనే మీరు అనుకున్న కోరికలకు మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. ఖచ్చితంగా ఇదంతా జరుగుతుంది. ఓకేనా అండి? ఇప్పటి వరకు చాలా ఓపికగా నా రీడింగ్ చూశారు, ఇప్పటి వరకు నా రీడింగ్ విన్నారు. మీ అందరికీ మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. పూర్తిగా మీ లవ్వింగ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే నాకు ఉండాలని హానెస్ట్గా కోరుకుంటున్నాను. ఓకేనండి? మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా అందరూ అయితే ఈ రీడింగ్ అయితే చూడండి. మిరాకల్ అనేది మీ లైఫ్లో ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా మీరు చెప్తారు కూడా నాకు. ఓకేనా? ఈశ్వర్ ఇచ్చ అంతా అందరూ పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. ఈ ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీ సపోర్టింగ్, మీ లైక్స్, మీ కామెంట్స్ నాకు చాలా ముఖ్యం. ఓకేనా అండి? ఓకే అండి. Thank you everyone, thank you all of you. Love you my so much. Love you, love you, love you sisters, love you brothers, love you my all of you. ఓకేనా? Thank you, bye. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం.